హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేసే ఈ రెసిపీ ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది కదండి. అదేనండి వెజిటేబుల్ బిర్యానీ. చాలా సింపుల్ అండ్ మరియు టేస్టీగా గుమగుమ వాసనతో మత్తెక్కించే వెజిటేబుల్ బిర్యానీ తయారు చేసుకుందామండి. ఇప్పుడు మనకు కావాల్సిన బాస్మతి రైస్ తీసుకుందామండి. బాస్మతి రైస్ మంచి క్వాలిటీది తీసుకుంటే బిర్యానీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం తీసుకునే బిర్యానీ రైస్ని బట్టే బిర్యానీ టేస్ట్ కూడా ఆధారపడి ఉంటుంది. కొంచెం పాత రైస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది బిర్యానీ. క్వాలిటీలు చూసుకుని బిర్యానీ రైస్ అయితే తీసుకుని తెచ్చుకోండి. ఇలా తీసుకున్న బిర్యానీ రైస్ని మనం వన్ అవర్ అయినా సరే కంపల్సరీ నానబెట్టాలి. ఇలా నానబెట్టడం వల్ల బిర్యానీ కూడా చాలా టేస్ట్ వస్తుంది. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే బిర్యానీ చాలా బాగుంటుంది. కొలత కోసం ఒక లోటానైతే తీసుకున్నానండి. ఏ లోటాతో అయితే తీసుకున్నామో అదే లోటాతో వాటర్ క్వాంటిటీ కూడా తీసుకోవాలి. మనం తీసుకున్న బిర్యానీ రైస్ని అయితే కడుక్కుని శుభ్రంగా వన్ అవర్ పక్కన పెట్టండి. ఇప్పుడు వెజిటేబుల్ బిర్యానీ కోసం వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుందామండి. ఇవన్నీ ఆనియన్స్, క్యారెట్, టమాటో, పచ్చిమిర్చి, బంగాళదుంప, మీ దగ్గర ఉంటే బీన్స్ మరియు క్యాప్సికమ్ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే దీంతోపాటు కొంచెం జీడిపప్పు, ఇవన్నీ వేసుకుని అయితే ఇప్పుడు బిర్యానీ చేసుకుందాం. అలాగే మసాలా దినుసులు అండి, మొత్తం మష హోల్ మసాలా అయితే తీసుకోవాలి, గరం మసాలా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అది హీట్ ఎక్కగానే ఆయిల్ మరియు నెయ్యి, గీ అండి రెండు కలిపి వేస్తున్నాను. లేదంటే ఓన్లీ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా వెజిటేబుల్ బిర్యానీకి గీ వాడడం వల్ల చాలా బాగుంటుందండి. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కగానే హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలండి. యాలకులు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, షాజీరా, మొత్తం హోల్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా వేయించిన వెంటనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ మొత్తాన్ని కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి.
ఈ బిర్యానీ నేను కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో చేసినా కూడా చాలా పొడి పొడిగా టేస్టీగా వస్తుంది మన బిర్యానీ. మన ఇంటికి చుట్టాలు వచ్చినా ఏదైనా అకేషన్స్ ఉన్నా చాలా సింపుల్గా అయిపోతుందండి. మరియు పిల్లల లంచ్ బాక్సుల్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ బిర్యానీ. వేరే కర్రీస్ ఏమీ లేకపోయినా కూడా ఈజీగా తినేయచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటే చాలా బాగుంటుంది బిర్యానీ. తర్వాత మనం పెద్ద మంట మీద ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేయించాలండి. చిన్న మంట మీద వేయిస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్కి టేస్ట్ రాదండి. ఎప్పుడు కూడా ఎందులో వాడినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ పెద్ద మంట పెట్టి వేయించాలి. అలాగే ధనియాల పౌడర్ అండి. ఈ వెజిటేబుల్ బిర్యానీకి ధనియాల పౌడర్ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పుకోవచ్చు.
ఇలా మసాలాలన్నీ వేయించిన తర్వాత మనం ఏ లోటాతో అయితే బిర్యానీ రైస్ తీసుకున్నామో అదే లోటాతో ఫుల్ లోటా మరియు దాంట్లో సగం, అంటే గ్లాస్తో తీసుకుంటే ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ అన్నమాట. అలా తీసుకుని వేసుకోవాలండి. అదే కొలత పాటించండి ఫ్రెండ్స్. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్. ఎప్పుడు మనం సాల్ట్ అయితే కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. ఇలా అడ్జస్ట్ చేసుకోకపోతే ఇప్పుడు ఇంకా మనం ఏమీ చేయలేము. సాల్ట్ సరిపోకపోతే కంపల్సరీ చెక్ చేసుకుని వేసుకోండి. చాలా ఉప్పగా ఉండాలి మనం టేస్ట్ చేస్తే, అప్పుడైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు బాగా మరుగుతున్న ఈ వాటర్లోకి బాగా కలుపుకో కలిపేసుకుని తర్వాత బిర్యానీ రైస్ మొత్తం మనం ముందుగా వన్ అవర్ పాటు నానబెట్టాం కదండి, ఆ రైస్ మొత్తాన్ని కూడా ఈ మరుగుతున్న వాటర్లోకి అయితే తీసేసుకోండి. బాగా కలుపుకోండి. తీసుకున్న తర్వాత బాగా కలుపుకోకపోతే మసాలా ముద్ద ముద్దగా అక్కడక్కడ ఉండిపోతుందండి. రైస్ వేసిన తర్వాత కూడా బాగా కలపాలి. అలా కలిపిన తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. త్రీ విజిల్స్ వస్తే మన బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే త్రీ విజిల్స్ రాగానే దించేసుకున్నాను. బిర్యానీ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇలా దించిన వెంటనే మనం తీసేస్తే బిర్యానీ ఇంకా ముద్ద ముద్దగా చెమ్మ చెమ్మగా ఉంటుందండి. కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే మనం సర్వ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బిర్యానీ పూర్తిగా చల్లారిపోయింది, సర్వ్ చేసేసుకుంటున్నాను. చాలా చాలా పొడి పొడిగా వచ్చిందండి ఈ బిర్యానీ, చాలా టేస్ట్గా కూడా ఉంది. ఇప్పటి వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే కంపల్సరిగా ఒక్క చిన్న కామెంట్ అండ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఈ లైక్ నాకు చాలా సహాయపడుతుందండి. కంపల్సరీ ఒక్క లైక్ చేయండి. ధన్యవాదాలండి. ఓకే అండి, thank you so much for watching.